గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడవ రాశిలో రవి శుక్రగ్రహాలు. ఉద్యోగంలో శుభప్రదంగా ఉంటుంది. సరైన కార్యాచరణ ద్వారా ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. అధికార పదవీ లాభాలుంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో నలుగురిని మెప్పిస్తారు. మీ కృషికి తగినటువంటి గుర్తింపు, సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మనసు పెట్టే ఏకాగ్రతతో పని చేయండి, విజయం పొందుతారు. ఆర్థికపరమైన లాభాలుంటాయి. వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోండి. ఆర్థికపరమైన భవిష్యత్తు కలిసి వస్తుంది, శుభప్రదంగా ఉంటుంది. భూగృహ వాహనాది యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల ద్వారా ధనం వృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులకు మీ నుండి కలిసి వస్తుంది. పనులు వాయిదా వేయకుండా లక్ష్యాన్ని పూర్తి చేసుకోండి. నిరంతర కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్తగా అడుగులు వేయండి. బద్దకించకుండా ఎప్పటి బాధ్యతలను అప్పుడే చక్కగా పూర్తి చేస్తే వ్యాపారంలో మేలు జరుగుతుంది. కాలక్షేపం చేయకుండా ముఖ్య కార్యాల్లో ఏకాగ్రతను పెంచి కార్యసిద్ధిని సాధించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా ఆలోచించాలి. ఇంట్లో వారి సూచనలు శక్తినిస్తాయి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి ఈ వారం?
నవధాన్యం నవగ్రహాల దగ్గర సమర్పించాలి.